నమః. దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర. యొక్క ఈ మంత్రము ఒక భారతదేశమే కాదు, ప్రపంచం అంతా కూడా పాకిపోతున్నది. ప్రపంచ దేశాలు ఒక మతం, ఆ మతం, ఈ మతం లేదు, అన్ని వైపులు కూడా అక్కడ నుంచి అన్ని చోట్ల నుంచి ఈ కలియుగంలో దత్తుల వైపుకు పరుగులు తీస్తున్నారు. అంతా కూడా పిఠాపురం శ్రీపాద వల్లభుడు ఎక్కడా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఈ దత్త పరంపరలో ఉన్న గురువులు అన్ని చోట్ల ఖాళీలో ఉండట్లేదు. ఎక్కడ అన్ని సంస్థలు, మాణిక ప్రభు మా సంస్థానం కానీ, అఖిల కోట మహారాజు సంస్థానం కానీ, అలాగా అన్ని చోట్ల చాలా మంది దత్తుడి యొక్క అనుగ్రహం కోసం పాకులాడుతున్నారు. చాలా సంతోషదాయకమైంది. అయితే ఈ యొక్క ఏదైతే దత్తు ప్రయాణం చేస్తామో అది కరెక్ట్గా ఉందా లేదా, మనం డైరెక్ట్గా దత్తుడి దగ్గరికి అనుగ్రహానికి మనం పొందగలుగుతున్నామా లేదా అనేది ఆలోచించుకోవాల్సిన విషయం. ఎప్పుడైతే మన గృహానికి వెళ్ళాలన్నప్పుడు ఏ మార్గంలో అయితే వెళ్ళాలో కరెక్ట్గా వెళ్తే ఆ మార్గంలోనే మన గృహం వస్తుంది. అలాగా ఈ దత్తాత్రేయుడి యొక్క అనుగ్రహం పొందడానికి ఆ మార్గం మనం ఎంచుకునే మార్గం కరెక్ట్గా దత్తాత్రేయుడి వైపుకు తీసుకువెళ్తున్నారా లేదా అన్నది మనం చూడవలసి ఉంటుంది. అలా చూడగలిగితేనే అప్పుడు కరెక్ట్గా దత్తాత్రేయుడి దగ్గరికి వెళ్ళగలుగుతాం. అంతేకాని ఎవరు పడితే వాళ్ళు మేము దత్తాత్రేయుడి యొక్క ఉపాసకులము, లేకపోతే మేము శ్రీపాద వల్లభుడి యొక్క ఇది శక్తి ఉన్నవాళ్ళము అని చెప్పేసి మీరు మా దగ్గరికి రండి, మీరు అలా చేయండి ఇలా చేయండి అని చెప్పేసి మన పరుగులు తీస్తే అంత తీస్తే మన గురువు దగ్గరికి వెళ్ళము. కేవలం అలసట ఒకటే మాత్రమే మిగులుతుంది. ఆ తర్వాత ఎన్నిసార్లు మేము గురుచరిత చేసాము, ఇన్నిసార్లు సిద్ధమంగళ సూత్రం చదివాము, దత్తాత్రేయ అష్టాంగం చదివాము, ఇవేమీ మాకు ఫలించలేదు అని చెప్తూ ఉంటారు. ఎందుకు ఫలించవు అంటే కరెక్ట్ అయిన మార్గాన్ని మనం ఎంచుకుంటామా లేదా అని చూడాలి. అయితే ఏది కరెక్ట్ అయిన మార్గం? దేవుడు ఏదో దెయ్యం ఏదో మనం తెలుసుకోవాలి కదా. దేవుడి దగ్గరికి వెళ్తే దేవుడు రక్షిస్తాడు, దేవుని దగ్గరికి తీసుకెళ్తే మన రక్తం పీల్చేస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాటలో అంతా కూడా దత్త భక్తులు ఎక్కువగా మోసపోతున్నారు. నేను ఒక మాల ఒక ఒక ఆవిడ గురువు గారు ఈ మాల కొన్నారని చెప్పి వాట్సాప్లో పెట్టింది నాకు. ఎంత పెట్టి కొన్నావు అమ్మా అన్నాను నేను. ఆ అమ్మాయి ఎనిమిది ఎంత ఆనందంగా ఎంత గర్వంగా చెప్పిందంటే, నేను ఈ మాలను ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు కొన్నానండి. నన్ను నేను భక్తురాలు కాబట్టి నేను పూర్తిగా జ్ఞానంలో మెడిటేషన్ చేయగలను కాబట్టి నాకు మాత్రమే మెడిటేషన్ గురువు గారు ఇచ్చారు మాల అని చెప్పారు. ఇలాంటి మాల, ఇదే మాల నేను పిఠాపురంలో ఊరికలు సరదాగా స్వామివారికి వేద్దామని యాభై రూపాయలు పెట్టుకున్నాను. ఆ మాలలో ఏముంది? అన్నీ ఎనిమిదిలే. అంటే లక్ష్మీదేవి ఉన్నట్టే, ఎనిమిది అయితే లక్ష్మీదేవి ఉన్నట్టేనా? ఏంటది? తామర పూసల మాల. ఈ ఈ మాల ఒకరు కొన్నట్టండి. ఇవి ఎంతో జపం చేసిన మాల అని చెప్పేసి ఎనిమిది వేల రూపాయలకు తొమ్మిది వేల రూపాయలు కొనే అమ్మేయటం, లేదా రుద్రాక్షకు అమ్మేయటము. ఏంటది? ఈ ఎవరో ఎందుకు? ఇది వైజయంతి మాల. ఇది ఇదేమి ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయండి. ఇది ఈ ఈ వైజయంతి మాల వైజయంతి మాల ఏదైతే ఉందో ఈ వైజయంతి మాల ఎక్కడో దొరకదని చెప్పేసి మూడు వేల రూపాయలకి కొన్నారు సార్. మాలలో శ్రీపాద వల్లభుడు ఉండడు, మన మనసులో ఉండాలి శ్రీపాద వల్లభుడిని. పూర్తిగా కూడా శ్రీపాద వల్లభుడి మీద పూర్తి దృష్టి పెట్టినట్లయితే మనం శ్రీపాద వల్లభ యొక్క దత్త యొక్క పీఠంలోకి అనుగ్రహానికి కలుగుతూ ఉంటుంది. ఆ మార్గంలో మనం ప్రయాణించడం జరుగుతుంది. అప్పుడు శ్రీపాద వల్లభ యొక్క దర్శనం పూర్తి అవుతుంది, దత్తా దర్శనం అవుతుంది. అసలు మనం ఎప్పుడైనా గమనించారా మీరు దత్తుడి యొక్క అనుగ్రహం ఎలా ఉంటుందో? ఒకసారి ఒకసారి ఆ దత్తుడి విగ్రహం దగ్గర కానీ శ్రీపాద వల్లభుడి విగ్రహం దగ్గర కానీ మనం కూర్చున్నట్లయితే ఆ ప్రతిబింబము ఆ ప్రతిబింబం ఉంటుంది చూసారా, ఎంత ఆనందకరంగా ఎంత మద్దు మనోహరంగా ఉంటుందో. ఆ స్వామి వారి యొక్క చూపు చూసారా? మనం అన్ని పీఠాల్లోనూ శ్రీపాద వల్లభుడు చూడండి. ఇక్కడ వల్లూరులో శ్రీపాద వల్లభుడి యొక్క ప్రతిమ చూడండి. మీకు పిఠాపురంలో కానీ మిగతా చూడండి, అన్ని చోట్ల చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ స్వామివారు నాకు బాలుడుగా దర్శనమిచ్చారు కాబట్టి, శ్రీపాద శ్రీవల్లభుడు బాలుడుగా దర్శనమిచ్చారు కాబట్టి ఇక్కడ బాలుడుగా కనపడతాడు మీకు ఇక్కడ శ్రీపాద వల్లభుడు. చూడండి, మీరు నేను చెప్పానని కాదు, మిగతా ఆలయాలో చూడండి. ఇక్కడికి ఒక ఒక ఆవిడ వచ్చింది ఇక్కడికి, మీ అందరికీ తెలుసు. ఆవిడ కూడా ఈ ఫోటో తీసుకొని ఆవిడ తీసుకెళ్లి చేయించుకున్నాను వచ్చింది. అసలు ఇక్కడ ఇంత ముద్ద ముద్దరంగా ఎంత నవ్వుతూ చిన్న పిల్లవాళ్ళు ఎలా కనపడతారు. ఆ మగవాళ్ళు చూసిన నవ్వుతున్నప్పుడు ఆ బొగ్గలు ఎంత ఎరిగిపోతున్నాయో, ఆ ఆ కళ్ళు చూసారా మన వైపు ఎంత కరుణాపూరితంగా చూస్తున్నారో. ఇక్కడ వల్లూరులో మాత్రమే శ్రీపాద వల్లభుడు బాలుడు రూపంలో కనపడతారు మీకు. మీరు గమనించండి ఒక్కసారి. ఐదు సంవత్సరాల పిల్లవాడిగా ఇక్కడ అనేక మందికి నిదర్శనం కనపడ్డారు. ఐదు సంవత్సరాల పిల్లవాళ్ళుగా ఈ ఆలయంలో తిరుగుతున్నట్టు ఇద్దరు ముగ్గురు చెప్తుంటారు మాకు, ఎవరైనా చెప్తుంటారు, ఏమన్నా మీ గుళ్ళు ఎవరో తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది మాకు. మీ గత వీడియోలో చెప్పాను, ఒక ఒక దత్తభక్తుడు వెళ్తుంటే ఆ గేటు పెట్టుకుని వేలాడుతున్నట్టండి. వేలాడుతుంటే ఎవరో పిల్లవాడు గుళ్ళో ఉండిపోయాడేంటని తీసి లోపలికి వచ్చేసరికి శ్రీపాద వల్లభుడు చూసి ఆశ్చర్యపోయారట. ఇక్కడ శ్రీపాద వల్లభుడు ఉన్నాడా ఈ ఊర్లో అనుకుని ఈ పట్టుకొని ఆ వీడియో చేసి వాళ్ళ ఆవిడ చూపిస్తూ ఇక్కడ మన మన పిల్లవాడు ఉన్నాడు చూడండి అంటే నేను సిగ్గా నేను వచ్చాను. అప్పుడు ఆ టైం ఆయన కళ్ళుంచి నీళ్ళు కారిపోతుంది. అలాగా ఇక్కడ శ్రీపాద వల్లభుడు ఐదు సంవత్సరాల పిల్లవాళ్ళ కనపడతాడు. ఈ రుద్రాక్షలు ఇవన్నీ మనకు అవసరం లేదు. కేవలం శ్రీపాద వల్లభుడు ఒక్కనే పట్టుకోండి, శ్రీపాద వల్లభుడు యొక్క అనుగ్రహాన్ని పొందండి. నేను ఎంత ఎండ ఉన్నా సరే ఇక్కడ మట్ట మధ్యాహ్నం మాత్రమే శ్రీపాద వల్లభుడు యొక్క ఔదరంబ వృక్షం దగ్గర ఉంటాను నేను.
ఈ మా Siva Hari గారు మధ్యాహ్నం పన్నెండింటికి ఎక్కడ ఉంటారంటే ఆదంబ వృక్ష దగ్గర కూర్చుంటారు ఆయన అని అంటారు. అది ఎంత ఎండైనా కావచ్చు, ఎందుకంటే నాకు ఎండతోనూ వానతోనూ వాటితో పని ఉండదు, ఎందుకంటే శ్రీపాద వల్లభుడు పక్కన ఉంటాను నేను కాబట్టి నాకు ఎప్పుడు కూడా ఆయన అనుగ్రహం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. కాబట్టి ఆయన అనుగ్రహం కావాలంటే శ్రీపాద వల్లభుడిని చూడాలి కానీ రుద్రాక్షలు అవి కాదు. కాబట్టి అందరూ గమనించి శ్రీపాద వల్లభుడు గురి దత్తాత్రేయ యొక్క మార్గం ఏంటో చూసుకుని ఆ మార్గం వెంట పరిగెత్తాలి కానీ అనవసరమైన మార్గాలు తిరిగితే మీకు ప్రయాస తప్పించి స్వామి వారి అనుగ్రహం పొందదని వందకు వంద శాతం చెప్తున్నాను. శ్రీపాద వల్లభుడు అనుగ్రహం పొందండి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.